గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారు, గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారు, గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారు. ద్రవ్య వినిమయ బిల్లుకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారు, శ్రీ అక్బరుద్దీన్ ఓవైసీ గారు, శ్రీ భట్టి విక్రమార్క గారు, శ్రీ బాల్క సుమన్ గారు, గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారు చర్చలో పాల్గొని కొన్ని సూచనలు, అమూల్యమైనటువంటి సలహాలు కూడా చెప్పారు అధ్యక్ష. వారందరికీ కూడా నేను ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ద్రవ్య వినిమయ బిల్లుకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారు, శ్రీ అక్బరుద్దీన్ ఓవైసీ గారు, శ్రీ భట్టి విక్రమార్క గారు, శ్రీ బాల్క సుమన్ గారు, గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారు చర్చలో పాల్గొని కొన్ని సూచనలు, అమూల్యమైనటువంటి సలహాలు కూడా చెప్పారు అధ్యక్ష. వారందరికీ కూడా నేను ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష.